But when we were in power, we had never propagated such kind of behavior. We have never encouraged people to take vengeance like this. We have never encouraged assaults. We have never encouraged private property being vandalized. We have never encouraged government property to be vandalized. We have never encouraged killings.
విన్నారు కదా పెద్ద ఆయన ఏమంటున్నాడు? నిజంగానే అసలు ఏమీ చేయలేదా ఇప్పటివరకు? వ్యాండలైజేషన్ నేను ఏం చేయలేదు అంటున్నాడు కదా, మరి ఏం చేయలేదా చూద్దాం. సార్ తప్పుగా అనుకోకండి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, అసలు అంత సిగ్గు లేకుండా మీరు ఎలా మాట్లాడతారో నాకు అర్థం కాదు సార్. కొంచెం కూడా నీ సిగ్గు మానం లేకుండా అసలు అలా ఎలా అబద్ధాలు చెప్తారో నాకు అర్థం కాదు సార్. మీరు మీరు అసలు మొదలుపెట్టిందే వ్యాండలైజేషన్తో కదా ప్రజావేదిక. మీరు అసలు కూల్చివేతలతోనే మీకు ప్రభుత్వం మొదలైంది, విధ్వంసంతోనే మీ ప్రభుత్వం మొదలైంది, రాజధానుల్ని మార్చడంతోనే మీ ప్రభుత్వం మొదలైంది, చంపడాలతోనే మీ ప్రభుత్వాలు మొదలయ్యాయి, హింసాకాండానికి తెరలేపడంతోనే మీ ప్రభుత్వం మొదలైంది సార్. మొన్న రాయితో కొట్టారు కదా, పాపం పోయినట్టుంది, లండన్కి వెళ్ళండి సార్, ట్యాబ్లెట్స్ తీసుకోండి, కొంచెం డోస్ పెంచండి పోనీ. మీ ప్రభుత్వం చేసిందే అది కదా. సరే మీరు లా అండ్ ఆర్డర్ అంటున్నారు కదా, మీకు ఒక విషయం చెప్తా. అక్టోబర్ పదిహేను నా జీవితంలో డేట్ మర్చిపోను నేను. పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చారు. వైజాగ్ వస్తే అప్పటి నుంచి పొద్దున్న వరకు మీ జోకర్ వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళందరూ కలిసి ఒక సభ లాంటిది ఏదో పెడితే ఆ సభలో అసలు ఎవ్వరు రాకపోగా, అంటే ప్రజలు సరిగా రాకపోగా పవన్ కళ్యాణ్ గారి సభ సూపర్ సక్సెస్ అయిపోయింది ఆయన ర్యాలీతో సహా. మీరు నాకు ఇంకా అక్కడ స్నేహితులు చెప్తారు మీరు ఎలా చేశారు ఆ రోజుని. మీరు మీ ప్రభుత్వం ఆయన అసలు దండం పెట్టినెవరు, అసలు కూర్చోనివ్వరు. దానికన్నా ముందు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇలా ఇలా ఎక్స్ టూరిజం మినిస్టర్ రోజా గారు ఇట్లా చూపిస్తారు, నగిరి ఎమ్మెల్యే రెచ్చగొడతారు జనాల్ని. తర్వాత ఆయన చూడనివ్వరు. ఆయన హోటల్లోకి వెళ్ళి నొవాటెల్ హోటల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న కార్యకర్తలు మీరు ఏ స్థాయిలో చెదరగొట్టారో జనసేన పార్టీ అఫీషియల్ పేజ్లో వీడియో ఉంది. ఇంకా లాఠీ చార్జీలు చేసి బండ్లను తీసుకురాలేని పరిస్థితి. నా ఫ్రెండు చంద్రమౌళి అనే కుర్రాడిది బండి లాక్కున్నారు అబ్బాయి నాకు చెప్పాడు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తారనని. నాకు ఇంకా గుర్తుంది ఆ రోజు అసలు దారుణంగా మీరు చేసింది పవన్ కళ్యాణ్ గారి మాటలో చెప్పాడు. నువ్వు జగన్, నువ్వు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నావా, నువ్వు సేవ్ డెమోక్రసీ అంటున్నావా, నువ్వు తలరాత అంతే. నువ్వు కూడా చివరికి నీ నోటి నుంచి save democracy, law and order, శాంతి భద్రతలు ఎన్ని వినాలా మేము ఈ చెవులతో, ఈ పాడు చెవులతో? స్వయాన నీ ఎంపీని నువ్వు, స్వయాన నీ ఎంపీని అరెస్ట్ చేసి పుట్టినరోజు రోజు మళ్ళీ కూడా ఆయన ఏమి జస్ట్ డిఫర్ అయ్యాడు. మీరు చేస్తున్న పద్ధతిలో తప్పని ఏదో మీడియా ఛానల్లో చెప్పాడు. అంత మాత్రానికే అతని బర్త్డే రోజు అరెస్ట్ చేసి కాళ్ళు ఊదిపోయేలాగా అలాగా కొట్టి, అంటే బాగా ఊదిపోయేలా కొట్టేసి అతన్ని, నువ్వు ఆ వీడియోలు చూసి పైశాచిక ఆనందం పొందే నువ్వు సేవ్ డెమోక్రసీ అంటావా జగన్? నువ్వు లా అండ్ ఆర్డర్ అంటావా? శాంతి భద్రతలు అంటావా? ఆ కర్మ కాకపోతే. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఒక ఎమ్మెల్యే, కాకినాడలో అర్బన్ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిని లంజా కొడుకు, ఆనా కొడుకు, ఈనా కొడుకు అని తిడితే దాన్ని శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి కాకినాడ భానుగుడి సెంటర్కి వెళ్తే రౌడీల్ని పెట్టించి లాఠీలకి, మా సందీప్ పంచకర్లన్న కూడా పడింది దెబ్బ, లాఠీలకి మేకులు పెట్టించి రాళ్లతో దాడులు చేయించిన నువ్వు జగన్, నువ్వు శాంతి పద్ధతులు అంటావు సిగ్గు లేకుండా. సిగ్గు కడుపుకి అన్నం తినేవాడు అండయ్యా. నువ్వు చేసింది ఏంటి? నువ్వు రోడ్డు వేయండి సార్, రోడ్డు బాగాలేదని చెప్పి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబుని వెంకటేష్ అనే అతను ఒక సాధారణ కార్యకర్త జనసేన పార్టీకి రోడ్లు వేయండి సార్ అని అంటే నువ్వు ఎవడరా పూకా నాకు చెప్పేదే అంటాడు. ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాట shameful to Akhilesh Yadav. Without doing any background verification blindly you go and support a criminal. Shame. సిగ్గు లేకుండా ఇండియా అలయన్స్లో ఉన్న పార్ట్నర్స్ ఒక క్రిమినల్ పొలిటీషియన్కి సపోర్ట్ చేస్తారా మీరు? అతను చేసింది తెలియకుండా. జగన్ నీకు గుర్తుందా, ఇదే ఢిల్లీకి న్యాయం చేయండి మా నాన్నకని చెప్పి వైఎస్ సునీత గారు తిరిగారు నువ్వు అధికారంలో ఉండగా. సొంత చెల్లి లా అండ్ ఆర్డర్కి సంబంధించి అసెంబ్లీలో చర్చ జరుగుతుంది, చెల్లెల్ని కూడా వదలలేదు కదా జగన్. నువ్వు రెండు కేసులు పెట్టావు తన మీద కూడా. సరే, పవన్ కళ్యాణ్ అంటే నీకు గ్రడ్జ్ ఉంది, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నువ్వు నీ ఓటమి ప్రధాన కారణం. ఈరోజు నీకు ప్రతిపక్షం కూడా ఎగిరిపోయి నువ్వు ఢిల్లీలో పోయి అందరికీ సపోర్ట్లు అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఆఫ్ కోర్స్ ఇక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, దాన్ని నేను కాదన్ను. చెల్లిని వదలలేదు నువ్వు, సొంత చెల్లి. నువ్వు మాట్లాడతావు.
మా సిస్టర్ని మీరు హెరాస్ చేయొద్దని చెప్పి ఒక కుర్రాడు, ఒక బీసీ కుర్రాడు అమర్నాథ్ గౌడ్ అనే అతను తప్పిలా చేయకండి అంటే ఇంట్లో వెళ్ళి చెప్తే చెరుకు తోటలోకి తీసుకొని పోయి అతన్ని నిప్పు పెట్టి చంపేశారు మీరు బాబు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. జగన్ గారు మీరు ఈరోజు లా అండ్ ఆర్డర్ అంటున్నారా? లా అండ్ ఆర్డర్ గుర్తొచ్చిందా మీకు సడన్గా? డాక్టర్ సుధాకర్ అనే అతను కోవిడ్ సమయంలో మాస్కులు లేవంటే అతనికి పిచ్చెక్కిచ్చి రోడ్డు మీద అత్యంత పైశాచికంగా చంపించేశారు కదా. నువ్వు లా అండ్ ఆర్డర్ అంటున్నావా జగన్? లా అండ్ ఆర్డరా? నేను చెప్పిన వీళ్ళు ఎవ్వరూ ఇప్పుడు <clears throat> నువ్వు అంటున్నావు కదా వినుకొండలో చంపేశారని, వినుకొండ ఎమ్మెల్యే తిట్టిన తర్వాత చావలా, అన్నా రాంబాబు చేసి చంపాడు చూసావా జనసేన పార్టీ కార్యకర్తని. అలా చేయలేదు, వాళ్ళకేదో గొడవలు ఉన్నాయంట పోలీసులే చెప్పారన్నమాట, పోలీసులే అన్నారన్నమాట. వాళ్ళకేదో గొడవలు ఉన్నాయి పాత గొడవలు, దానివల్ల చచ్చిపోయారని చెప్పి పోలీసులే అన్నారన్నమాట. దాన్ని పట్టుకుని నువ్వు రాజకీయం చేయాలి, నువ్వు బతకాలి దాని మీద. అసలు నువ్వు ఎక్కడ శాంతి భద్రతను కాపాడా నాకు చెప్పు, నువ్వు చెప్తాను. తర్వాత డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని సిగ్గు లేకుండా నీ పక్కన నిలబెట్టుకున్నావు నువ్వు. నువ్వు ఢిల్లీ వెళ్ళి సేవ్ డెమోక్రసీ, అందరూ నన్ను మమ్మల్ని మా వాళ్ళు చంపేస్తున్నారు చెప్తావా? కో కోతి కబుర్లు చెప్తావు నువ్వు జగన్. నువ్వు నువ్వు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఏంటి? నువ్వు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ నలుగురికి మంచి చేస్తే పవన్ కళ్యాణ్ బురద జల్లుతున్నాడు అన్నావు కదా, చదవనా? నాగలాపురం ఎర్రచందనం రవాలో గ్రామ వాలంటీరు, పదకొండు మంది బెట్టింగ్ రాయల అరెస్టు, అరెస్ట్ అయిన వారిలో ఇద్దరు వాలంటీర్లు నల్ల చెరువు. చెప్తా నీ సంగతి చెప్తా నాకు. నకిలీ కరెన్సీ కేసులో volunteer, Atmakur drunk and drive నిర్వహిస్తున్న మహిళా ఎస్ఐని బూతులు తిట్టిన ఇరవై ఒకటో వార్డు వాలంటీరు, బీటెక్ చదివానని నీ కథ చూస్తానంటే అసభ్యంగా మాట్లాడిన వాలంటీర్, బాలికపై అత్యాచారం చేసిన గ్రామ వాలంటీర్, పింఛన్ సొమ్ముతో గ్రామ వాలంటీర్ పరారు, వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డ వాలంటీర్. దీని అమ్మా జీవితం ఎన్ని కేసులు? కాపురం కూల్చిన వాలంటీరు, కోరిక తీర్చాలని గృహిణికి వేధింపులు, కేవైసీ చేయమని అడిగితే దాడి. అనంతపూర్ జిల్లాలో ఇద్దరు మైనర్ మైనర్ బాలికలపై కిడ్నా కిడ్నాప్ యత్నం. ఎవరు? మీ వాలంటీర్లు. ఇద్దరు యువతులను కిడ్నాప్ చేసిన ఐదుగురు వ్యక్తులు, కిడ్నాప్ చేసిన వారిలో ముగ్గురు వాలంటీర్లు.
వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అలా అయిపోద్ది ఇలా అయిపోద్ది అన్నావు కదా, అలా నువ్వు వాళ్ళకు మద్దతు ఎప్పుడైతే పలుకుతావో ఖచ్చితంగా వీటికి కూడా నువ్వు సమాధానం చెప్పాలి జగన్. ఇవి శాంతి భద్రతలకు సమస్యలు కాదా నీకు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆపే డ్రామా వద్దు. నువ్వు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడద్దు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. అసలు నువ్వు ఎవ్వరు తిట్టినా అనిల్ బోరుగడ్డేవాడు, చంద్రబాబుని గంటలో లేపుతా, అరగంటలో లేపుతా, లోకేష్ని గంటే గంటే, ఆడు పంచ్ ప్రభాకర్ అనేవాడు. అసలు మీరు న్యాయస్థానంలో ఉన్న పెద్దలను వదిలి జడ్జిల స్థాయి వ్యక్తులను కూడా మీరు వదలలేదు కదా. ఎవరిని వదిలేరు మీరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని టార్గెట్ చేయకుండా వదిలేరు మీరు చెప్పండి? అందరినీ ఇంట్లో వాళ్ళతో సహా షర్మిలని తిట్టి, షర్మిలని నోటికి వచ్చినట్టు నేను చెప్పకూడదు చాలా మాటలు, అట్లాంటి మాటలు లం అట్లాంటి మాటలు మాట్లాడారు మీరు తన్ని, షర్మిలని, వైఎస్ షర్మిల గారిని, సునీతమ్మని, వైఎస్ సునీతని కూడా నోటికి వచ్చినంత భాష. అది ఏం భాష, అది ఎవరు నేర్పించారు మీకు సంస్కారం అనిపిస్తుంది. అందుకదా గుద్ద మీద దాన్ని పదకొండు ఆపారు మిమ్మల్ని. ఆడు వర్రా రవీంద్ర అనేవాడు ఉంటాడు, బోకులంజా కొడుకాడు, ఆడేం మాట్లాడతాడు, చెత్తనా కొడుకు. పవన్ కళ్యాణ్ భార్యలను తిడతాడు, పవన్ కళ్యాణ్ భార్య భార్యతో విడిపోయాడని పోస్టులు పెడతాడు. సోషల్ మీడియాలో మీరు హెరాస్ చేసినట్టు ఎవడన్నా చేస్తున్నాడు రా అసలు? వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీ సోషల్ మీడియా వాళ్ళకి సంస్కారం నేర్పండి దయచేసి ప్లీజ్. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళని వీళ్ళని బూతులు తిట్టడం, వాళ్ళని వీళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేసేయడం, నోటికి వచ్చిన బూతులు మాట్లాడటం. వాళ్ళని సంస్కరణ చేయండి మీరు ఫస్ట్. మీరు ఫస్ట్ తీసుకోవాల్సిన స్టెప్ ఏదన్నా ఉంటే సోషల్ మీడియాని రీవాంప్ చేయండి. లేదు వాళ్ళకి వెబినార్స్ పెట్టండి, రే పాలసీని ఇలా చదవాలరా, ఒక స్పీచ్ని ఇలా అనలైజ్ చేయాలరా, అదిగో స్ట్రాటజీస్ ఇలా ఉంటాయి సోషల్ మీడియాలో, ఇలా ఇలా మనం ఇలా మాట్లాడితే ఓటర్స్ మనల్ని ఎక్కువ చూస్తూ ఉంటారా, నువ్వు బూతులు మాట్లాడితే నేను ఎక్కువ చూడరు. ఇలాంటి క్లాసెస్ వాళ్ళకి పెట్టు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత నువ్వు వెళ్ళు ఢిల్లీ కాకపోతే లండన్కి వెళ్ళి నువ్వు ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టు, ఎవడు కాదండవు. కానీ మీ కార్యకర్తలకు సంస్కారం అనేది లేదు మనుషులకి. ఆడెవడో మన పట్టుకెళ్ళి లోపల వేస్తాడు, కీచుకొని చేసుకుని మాట్లాడుతున్నాడు. ఆ నాగార్జున యాదవ్ గాడు ఆడవాడు పాకిరానందన్ పుట్టుక గురించి ఆ నా కొడుకు మాట్లాడతాడు. వాడికి పెళ్ళైంది కదా, వాడికి పెళ్ళైంది కదా, వాడికి కొడుకు పుడతాడు కదా. ఇప్పుడు ఎవడైనా నేను సచ్చినా మాట్లాడినట్లు మాటలు, ఈ నీకే పుట్టాడని గ్యారంటీ ఏంటని అడిగితే ఎలా ఉంటుందిరా నాగార్జున యాదవ్గా? చెప్పు చెప్పు.
కాబట్టి మీ సోషల్ మీడియా కార్యకర్తలకి ఫస్ట్ సంస్కారం నేర్పించు. వాళ్ళు సంస్కరింపబడితే ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటాయి. వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళ సంస్కారం ఏం లేదు. ఇప్పుడు నువ్వేమంటావు, పవన్ కళ్యాణ్కి నలుగురు పెళ్ళిళ్ళు, ఐదుగురు ఇట్లా అంటా అంటావు కదా, నాలుగు పెళ్ళిళ్ళు, ఐదు పెళ్ళిళ్ళు, పది పెళ్ళిళ్ళు అంటా ఉంటావు కదా నువ్వు. వాళ్ళు దాన్ని రియల్గా చేసి చూపిస్తారు. అత్యాచారం నీ వాలంటీర్లు చేశారు అత్యాచారం. నీ మాట ఎలా ఉంటుందో దాన్ని వీళ్ళు చేసి చూపిస్తున్నారు. నీ ఆలోచన ఎలా ఉంటుందో దాన్ని వీళ్ళు చేసి చూపిస్తున్నారు. రుషికొండ కొండను కొట్టేశావు, ఇక్కడ వాలంటీరు పెన్షన్ తీసుకుని పారిపోయాడు. కాబట్టి నీ ఆలోచనలు మారాలి ఫస్ట్. తద్వారా సోషల్ మీడియా వాళ్ళని కొంచెం సంస్కారం నేర్చుకోమను. ఎగిరి తిట్టడం ఎదురోడి మీద మ్యాటర్ కాదు కదా, ఎంతసేపు అవుద్ది ఎంతసేపు అవుద్ది. కాబట్టి కరెక్ట్ కాదు. నువ్వు లాండర్ ఆర్డర్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నీ సోషల్ మీడియా కార్యకర్తలు నోరు లేస్తే బూతులే, కమ్మకులను తిట్టరు నా కొడుకులు. నోరు లేస్తే బూతులే. నీ చుట్టూ ఉన్న వర్గం ఏదైతే ఉందో ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నోరు తెరిస్తే బూతులే. కొడాలి నాని తీసుకో, పేరు నాని తీసుకో, యాపన్నా అది అంబటి రాంబాబు తీసుకో, ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, కాపు నా కొడుకులు, ఇదే నోరు తెరిస్తే బూతులు. పబ్లిక్ పాలసీ ఎవరికి రాదు, తెలియదు కూడా. తర్వాత నువ్వు అసెంబ్లీ సాక్షిగా నువ్వు భార్యల గురించి నువ్వు మాట్లాడావు, చంద్రబాబు నాయుడు భార్యను తిట్టించావు, నువ్వు వెళ్ళి లా అండ్ ఆర్డర్ అంటావా?